నేను మీ వర్షిణిని వచ్చేసిన. ఓకేనా? ఇప్పుడు మనం కొత్త ప్లేస్కి వెళ్ళిపోదాం. మా డాడీ ఎడుకో తీసుకెళ్తాను నన్ను, నాకు తెలియదు ఏడికో. చూసేద్దాం మనం పోయి. దొరి మా ఆటో మీకు బయటనైతే కనిపిస్తుంది, ఇంకా ఓపెన్ అయితే ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనము ఇదే ఆటోలో మనము ఈ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. ఓకేనా? పోదాం పాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం. స్టార్ట్ చేసినాం. ఓకేనా?
నేను మొక్కలు చూపించకుండా
పోతున్నాం కిందికి. అటు జాలాలి, జాల్బన్న జాల్బన్న జాలుతున్నాం.
ముందుకే మనం
గ్యాప్స్ ఫ్రెండ్స్, ఇవి వంట గ్యాప్స్ ఎందుకు ఇచ్చినా నాకు తెలియదు. ఓకేనా? చూడండి మొత్తం వాటర్ వస్తున్నాయి, ఎందుకో తెలియదు. ఇది సెకండ్ బ్లాక్ అనుకుంటా. Second block. ఓ కొత్తిమీర పెట్టారు. ఇది ఫస్ట్ బ్లాక్, ఇది ఫస్ట్ బ్లాక్. ఓకేనా? ఇప్పుడైతే మేము డబల్ బెడ్రూమ్ రాత పోతున్నాం. ఇంకా కొంచెం దూరం ఉంటుంది. ఇంత దూరం వస్తుందో తెలుసా మాకు ఈ చెల్లి వెళ్ళేదానికి కూడా. అన్ని షాపులు పెట్టినాడు, మళ్ళీ తీసేసినాడు. మా డాడీ చూడండి ఇన్ని గణం చెట్లు ఉంటాయో. చూడండి ఇవి కూడా చెట్టులే. చూడండి ఇది మా డబల్ బెడ్రూమ్. అయ్యి చూడండి ఏమేమో రాసినాడు.
నేను చూపిస్తున్నా.
చూసినారా? ఇది మా డబల్ బెడ్రూమ్ వచ్చి తెలిసే ఉంటుంది అనుకుంటా మీకు అందరికి. ఓకే, ఇది పక్క పైన చూడండి ఫ్రెండ్స్.
ఏవే అది ఎటు పోవాలా?
ఇక్కడ నుంచి రావాలా?
చూడండి ఫ్రెండ్స్, మేము ఆటో నడుపుతున్నాను మా డాడీయే.
ఇట్లా వెళ్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మేము ఆటోలో పోతున్నాం. మేము వెళ్ళే దారిలో ఇన్ని గణం పొలాలు ఉన్నాయో
కట్టే మళ్ళీ ఇది.
కట్టేంట.
చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారిలో ఇన్ని గణం పొలాలు ఉన్నాయో చూడాలి. ఇన్ని పొలాలు బాగుంది కదా, చూడాలి ఎంత బాగుందో. ఇంత పెద్ద పొలాలు చూడండి. ఇవి పొలాలే.
బ్యూటిఫుల్ ప్లేస్.
వెరీ వెరీ బ్యూటిఫుల్ place ఇది. వావ్, చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి చూడాలి ఎంత బాగుంటారో. మీరు ఒకసారి రావాలి. చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారిలో మళ్ళీ వాటర్ వచ్చినాయి. మేము వెళ్ళే దారిలో రోజు కూడా మంచిగా లేవు, అందుకే అటు తీస్తున్నాం వీడియో. చూడాలి టెంపుల్, ఇది మేము వెళ్ళే టెంపుల్ కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వచ్చేసినాం బద్రీనాథ్ టెంపుల్కి. దగ్గర మన హైదరాబాద్ అంటే ఇదే దగ్గర గుడి, ఓకేనా? వచ్చేసినాం దగ్గర. ఇంకా చాలా మనకి. అమ్మా ఫ్రెండ్స్, అందరు కింద పడిపోతున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. చూడండి మా బుద్ధి పిల్ల ఎదుకొచ్చింది, బుద్ధి పిల్ల. అమ్మా చూడండి
ఇయ్యాలంటనా?
కొబ్బరికాయ.
వద్దమ్మా.
టికెట్స్ అంట, బైక్ సర్వీస్ టికెట్స్. ఓకేనా? అయ్యో సారీ ఫ్రెండ్స్. చూడండి మా చెల్లి. నవ్వు నవ్వే నవ్వు. మా చెల్లి నవ్వాలంట. నేనైతే ఈరోజు మొత్తం నవ్వుకుంటున్నాం. వచ్చేసాం మనం గుడికి, వచ్చేసాం మేము మా గుడికి.
దీపం తీసుకున్నా?
బాగుని.
వద్దమ్మా, వద్దు, వద్దమ్మా. వరమ్మా, వద్దు. వద్దమ్మా,
పొద్దుగాల దీపం తీసుకో మేడము, పొద్దుగాల బోని
వద్దమ్మా,
దీపం తీసుకో.
వద్దమ్మా,
ఒక్కటి తీసుకో మేడము, ఒక్కటి తీసుకో సారు.
వద్దమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా గుడి. చూడండి గున్ను.
ఏమైనా బాగుంది ఇట్లా పెట్టుకుంటే కానీ.
ఓకేనా? ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. మా డాడీని అడిగి పోదామా?
వెళ్దాం.
ఓకే
మమ్మీ వస్తున్నారు.
అమ్మ దామ నీరే రేటు.
ఇగో ఇదే బద్రీనాథ్ టెంపుల్,
ఇదేం బడినా టెంపుల్,
ఉత్తరప్రదేశ్లో ఉంటుంది.
ఉత్తరప్రదేశ్ అంట.
ఇప్పుడు హైదరాబాద్లో కట్టించారు.
సేమ్ అట్లనే ఈడ కట్టిర్రు.
ఇప్పుడు హైదరాబాద్ కట్టించినారు.
ఇది ఎంత బాగుంది టెంపుల్.
మొత్తం చెట్టులే కనపడుతున్నాయి మీకు.
నువ్వు దీపం
నూనె మళ్ళీ
పరడి పరడి పరడి.
తీసుకురా మరి.
ఏ పట్టు డబ్బులు లేవు నాకు.
నా షాప్ చేస్తా.
దీపం దీపం ముట్టిద్దన్న వీడియో తీసుకో.
అప్పుడు వెళ్ళిపోయినాను ఇంటికి.
స్లిప్పర్స్ అన్నది
గుండె ఒకటే మంచి చెల్లాలి నేను అడుగుతూనే ఉన్నా నేను.
ఇదే స్టాప్.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అమ్ముతున్నారు.
చూడండి చూడండి, ఇవన్నీ అమ్ముతున్నారు గాజులు. పోదాం పదండి. పోతున్నాం ఇప్పుడు మేము లోపలికి. మీరు ఏమైనా బైక్ ఇవి తెచ్చుకుంటే చెప్పులు ఇక్కడే వదిలేయాలి, చెప్పులు ఇక్కడే వదిలేయాలి.
ఆఫ్ చేయి. ఏం చేస్తున్నావు? దిగు.
ఆఫీస్ ఆఫీస్ ఇదేనా మీ ఆఫీస్?
నేను చెప్తా, వీడియో తీసి.
కానీ పూజ ఎంత బాగుందా?
మొక్కండి స్వామిని. ఇటు పక్క. అశో
హాయ్.
మళ్ళీ వెళ్తున్నారా పైకి?
3, 2, 1, start.
ఇప్పుడు నిన్ను నేను పట్టుకోవాలి. మళ్ళీ నేను అవుట్. ఇది స్టార్టింగ్ గేట్. కానీ ఇంకా పైన ఇంకా ఉంటాయి. పైన ఫోన్ నో తరవడంట. అందుకే ఏమేమి దేవుడు ఉంటాయో దేవుడు ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటో చూసేయాలి ఫ్రెండ్స్. నేను ఇంకా పైనకి వెళ్తున్నా.
పదండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, చూసేద్దాం. ఈ పిల్లలు అయితే సతాయిస్తున్నారు. అగో చూడండి, అయ్యో అగో వర్షిని. ఏయ్ don't shout.
Hi
Divya, Full తెంపితే 50 rupees fine.
doggy.
Okay,
ఏ వర్షు.
50 rupees ఇవ్వాలనుకుంటే చేయండి. ఇక్కడ పూలు తెంపితే 50 రూపీస్ ఫైన్. ఓకే, ఇది అర్చన చేపించుకోవాల్సిందే కాస్ట్ ఇది. మా భోజనాల ఆటోలోనే అగో తినేస్తుంది వర్షిని. గుణవతి ఏం చేస్తుంది? సెల్ఫ్ తీస్తుంది.
ఇదిగోండి పాప్కార్న్ కావాలంటే ఏడుస్తుంది గున్విత. బయట కొనిస్తా అంటే ఆగుతలేడు. బయట కొనిస్తా ఆగు.
ఇప్పుడు మా టెంపుల్ అయితే అయిపోయింది. ఇప్పుడు వేరే చోటకైతే బయలుదేరుతున్నాం ఆటోలో. ఓకేనా? పలాలు వెళ్ళిపోదాం.